Hi friends, hello, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం హిందూ పురాణాల్లో చెప్పిన నాలుగు యుగాల గురించి తెలుసుకుందాం. నాలుగు యుగాలు, వీటినే చతుర్యుగాలని కూడా అంటారు. సృష్టి పుట్టుక నుండి నాశనం వరకు ఈ నాలుగు యుగాల గుండా సాగుతుంది. ఆ నాలుగు యుగాలు ఏంటి, వాటిలో ఉన్న విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. ఒక దివ్య సంవత్సరం అంటే ఎన్ని మానవ సంవత్సరాలు? ఒక దివ్య సంవత్సరం అంటే ఎన్ని మానవ సంవత్సరాలు? దీనికి సమాధానం ఈ వీడియో చివరిలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి యుగంలో మానవుల యొక్క ఆయుష్ తగ్గుతూ పోతుంది. సత్యయుగం, దీనినే కృతయుగం అని కూడా అంటారు. ఇది స్వర్ణయుగం. దీని కాల వ్యవధి నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు, అంటే సుమారుగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలకు సమానం. లక్షణాలు: ఇందులో మానవులు స్వచ్ఛమైన మనసు, సత్యం, ధర్మం, పరోపకారం వంటి సద్గుణాలను కలిగి ఉండటం సర్వసాధారణం. మానవుల మనసులో దురుద్దేశం లేకుండా నిజాయితీని కలిగి ఉండి జ్ఞానంతో వెలిగిపోతారు. ఈ యుగానికి అధిపతి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు. ఈ యుగంలో మానవుల జీవితకాలం లక్ష సంవత్సరాలు. ఈ యుగం అంతరించడానికి కారణం ధర్మం క్షీణించి మానవులలో ఉన్న దుర్గుణాలు పెరిగిపోవటం. త్రేతాయుగం కాల వ్యవధి మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరాలు, అంటే సుమారుగా పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం కొద్దిగా తగ్గుతుంది. ధర్మం తగ్గినప్పటికీ మానవులు సత్యం మరియు దయను కలిగి ఉంటారు. ఈ యుగంలో ఎక్కువగా మతపరమైన కార్యకలాపాలలో పాల్గొంటారు. మానవుని యొక్క శక్తి క్షీణించడం ప్రారంభమవుతుంది. ఈ యుగంలో రాజులు, రాజ్యాలు ఉద్భవిస్తాయి. ఈ యుగంలోనే శ్రీ మహావిష్ణువు రామావతారంలో ఉద్భవించి ధర్మాన్ని కాపాడతారు. ఈ యుగంలో మానవుల యొక్క జీవితకాలం పదివేల సంవత్సరాలు. ఈ యుగాంతంలో ధర్మం మరింత క్షీణించి ద్వాపర యుగానికి దారితీస్తుంది. ద్వాపర యుగం, దీని కాల వ్యవధి రెండు వేల నాలుగు వందల దివ్య సంవత్సరాలు, అంటే సుమారుగా ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలకు సమానం. ఈ యుగంలో ప్రధానంగా కనిపించే లక్షణాలు ధర్మం వేగంగా క్షీణించటం. ఈ యుగంలో ప్రజలు యుద్ధాలలో మునిగిపోయి దేవతారాధన, ఆధ్యాత్మికత పట్ల తక్కువ ఆసక్తి చూపుతారు. ఆచార వ్యవహారాలు మరింత క్షీణిస్తాయి. వేదాలను శాఖలుగా విభజించడం జరుగుతుంది. ఈ యుగంలో ఆ నారాయణుడు శ్రీకృష్ణావతారంలో ధర్మరక్షణలో తన వంతు కృషి చేస్తాడు. ఈ యుగంలో మానవుల ఆయుష్ బాగా క్షీణించి వెయ్యి సంవత్సరాలకు పరిమితమవుతుంది. ఈ యుగం అంతం కావడానికి ప్రధాన కారణం ధర్మం మరింత క్షీణించటం వల్ల. ఇది చీకటి యుగమైన కలియుగానికి దారితీస్తుంది. కలియుగం, దీన్నే చీకటి యుగం అని కూడా అంటారు. దీని కాల వ్యవధి పన్నెండు వందల దివ్య సంవత్సరాలు, అంటే సుమారుగా నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలకు సమానం. ఈ యుగం లక్షణాలు కృతయుగంతో పోల్చుకున్నప్పుడు ఈ యుగంలో ధర్మం మూడు వంతులు నశిస్తుంది. మానవుల్లో జాలి, దయ నశించి దుర్గుణాలు పెరిగిపోయి నీచమైన కోరికలతో ఆధ్యాత్మికత మరియు ఆచార వ్యవహారాలకు దూరంగా ఉంటారు. యుగంలో శ్రీ మహావిష్ణు దశావతారాల్లో చివరి అవతారమైన kalki రూపంలో చెడును నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. ఈ యుగంలో మానవులు ఆయుష్ బాగా క్షీణించి వంద సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువకి పడిపోతుంది.
ఈ యుగపు అంతములో చాలా విధ్వంసం జరిగి ప్రపంచం నాశనం అవుతుంది. దాని తర్వాత మరలా ప్రపంచం పునరుద్ధరించబడి మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇది హిందూ పురాణాలలో యుగాల గురించి వర్ణన. ఈ వర్ణన కేవలం కాల వ్యవధులను తెలియచేయడమే కాకుండా మానవుని యొక్క మనస్తత్వం, ఆధ్యాత్మికత మరియు నైతిక విలువలను కూడా తెలియజేస్తుంది. కృతయుగం ఇది మానవుల్లో ఉన్న మంచికి పరాకాష్ట. అలాగే కలియుగం మానవుల్లో ఉన్న చెడుకు పరాకాష్ట. కలియుగం అంతమైన తర్వాత తిరిగి మరలా సత్యయుగం ప్రారంభమవుతుంది. ఈ విధంగా సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. అంటే కలియుగం తర్వాత ఈ సృష్టి రీసెట్ చేయబడుతుంది. కృత, త్రేత, ద్వాపర, కలి ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగంగా పరిగణిస్తారు. ఇది ఫ్రెండ్స్ మన పురాణాల్లో యుగాల గురించి ఉన్న వర్ణన. సరే, ఇప్పుడు మనం వీడియో బిగినింగ్లో అడిగిన ప్రశ్నకు సమాధానం చూద్దాం. ముందుగా ప్రశ్న, ఒక దివ్య సంవత్సరం అంటే ఎన్ని మానవ సంవత్సరాలు? The answer is మూడు వందల అరవై మానవ సంవత్సరాలు. ఒక దివ్య సంవత్సరం అంటే మూడు వందల అరవై మానవ సంవత్సరాలకు సమానం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.